2019లో ఇచ్చిన తుడా జీవో ప్రకారం ప్లాట్స్ కేటాయించాలంటూ శెట్టిపల్లి బాధితులు నిరసన చేపట్టారు. శెట్టిపల్లి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో తిరుపతి తుడా కార్యాలయం ముందు బాధితులు బైఠాయించి ధర్నా చేశారు. ఎన్నో సంవత్సరాలుగా బాధలు పడుతున్నామని తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. జీవోను సాకుగా చూపుతూ సమస్యను పరిష్కరించడం లేదని బాధితులు ఆరోపించారు. పాత జీవో ప్రకారం తమకు ప్లాట్స్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
శెట్టిపల్లి భూ సమస్యను పరిష్కరించాలి. శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాము. సమస్య పట్ల ప్రభుత్వం
ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ కింద ఆ భూమిని సేకరించి వాళ్ళందరికీ మేము స్థలాలు ఇస్తామని చెప్పి గత 10 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం చెప్తానే ఉంది. ఎప్పుడో జనవరిలో కలెక్టర్ గారు పంపించారు, అయ్యా దీన్ని మున్సిపాలిటీ నుంచి తుడాకు మార్చి ఆ జీవోని మార్పు చేసి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా తుడాకు చేయండి అని చెప్తే ఈ చిన్న మార్పు చేయడానికి ఈ ప్రభుత్వానికి సంవత్సరం పడతా ఉంది.
మేము పొలం కొని దగ్గర దగ్గర 50 ఏళ్ళ పైన అయింది. ఈ రోజుకి దాని గురించి ఏ ఒక్క రూపాయి కూడా అనుభవించలేని పరిస్థితి. 10 years అయిందండి. అదే పుల్లింగ్ అని బ్యాన్ పెట్టినారు, తర్వాత రిజిస్ట్రేషన్, మళ్ళీ గ్రామ సభలు పెట్టినారు, పొలాలు రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపేసినారు. ఆపేసిన తర్వాత ఏం జరిగింది, రిజిస్ట్రేషన్ నిలిపేసిన తర్వాత గ్రామ సభలు అన్నారు. గ్రామ సభలు ఆర్డీఓ చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి మా దగ్గర విల్లింగ్ లెటర్లు రాసుకునేంత వరకు వదిలిపెట్టలే.
నేను 2013లో ఇక శెట్టిపల్లిలో రెండు అంకణాలు ప్లాట్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి 2 సెంట్లు భూమి కోసం ఇన్ని రోజులు పోరాటాలు చేస్తూనే ఉన్నాము. పిల్లల చదువుల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఇట్లా ఈ రకంగా 2 సెంట్లు కొన్న పాపానికి ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు.
2009లో కొన్నాము. ఇద్దరు ఆడపిల్లకాయలు ఉండారు. ఇంకే ఆదరవా లేదు మాకు. ఏదో బిడ్డలకి అది పనికొస్తుందని తీసుకున్నాము. అప్పులు చేసి తీసుకొని వడ్డీలు కట్టుకుంటున్నాం సార్. ఇప్పుడైనా దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మేము అందరూ మిమ్మల్ని గెలిపించినాము.
నేను 2011లో కొన్నానండి శెట్టిపల్లి భూములు. అప్పటి నుంచి కూడా దీనికోసం వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు లాస్ట్లో అన్నీ అయిపోయినాయి, మీకేం ప్రాబ్లం లేదు, 1 మంత్లో ఇచ్చేస్తామన్న కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు మళ్ళీ జీవో పెండింగ్ పడింది అనేసి మున్సిపాలిటీ నుంచి మళ్ళీ మీకు తుడా ఆఫీస్కి తుడాకే ఇస్తామని చెప్తున్నారు.
2011లో శెట్టిపల్లి కాడ భూమి కొనడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అతికి గతికి లేకుండా ఉన్నది. ప్రొసీడింగ్ అనేసి లాస్ట్ ప్రభుత్వం 2020లో మనకు ప్రొసీడింగ్ ఫామ్స్ అని ఇచ్చిందే కానీ మీ భూమి ఎక్కడుంది ఏమి అనేది ఇంతవరకు ఎక్కడా చూపించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వము తుడాకి ట్రాన్స్ఫర్ చేసినారు. అది ఇంతవరకు మాకేమి భూమి అలాట్మెంట్ అనేది ఇంతవరకు జరగలేదు.